హాయ్ అండి అందరికీ. ఈరోజు మా వేదాంశ్ 1st month complete అయింది ఈరోజుతో. దానికోసం అని చిన్నగా ఫోటోషూట్ చేస్తున్నాను. దానికోసమే డెకరేషన్ చేస్తున్నా. నేను అనుకున్న థీమ్ ఏంటంటే క్రిస్మస్ థీమ్లో చేద్దామని, ట్రీ వేసి కొంచెం డెకరేషన్ చేద్దామని అనుకున్నాను. బట్ నా దగ్గర లిమిటెడ్గా ఉన్నాయి ప్రొడక్ట్స్. దాంతో ఇలా ట్రై చేస్తున్నా. ఎలా ఉందో కామెంట్ చేయండి. ముందుగా అయితే మా మమ్మీది ఒక శారీ, గ్రీన్ కలర్ శారీ వెతికాను, బట్ దొరకలే. ఇది కొంచెం green colour black colour mix అయి ఉంది. ఇంకా పర్లేదని తీసుకొని దీన్నైతే ట్రీ కింద వేస్తున్నా. మా యషిత్ అయితే నన్ను అస్సలు చేయనీయట్లేదు. ఊరికే మధ్యలో వస్తున్నాడు, కదుపుతూనే ఉన్నాడు, చేయనీయటనే లేదు. మొత్తానికి శారీతోన ట్రీ లాగా అయితే డిజైన్ చేశాను. మంచిగా సెట్ చేస్తున్నా దాన్ని, శారీని ట్రీ లాగా సెట్ చేస్తున్నా. పక్కన మా చిన్నోడు ఆడుకుంటున్నాడు మంచిగా. మా పెద్దోడు అయితే ఇంకా అల్లరి చేస్తూనే ఉన్నాడు. ఆ ట్రీ కోసము లైట్స్ డెకరేషన్ చేశాను. లైట్స్ పెట్టి ఆన్ చేసా. అందులోకి నేను ముందుగా బాల్స్ రెడీ చేసుకున్నా కదా, ఆ బాల్స్ వేసాను. దాంతో ఇంకా డెకరేషన్ స్టార్ట్ చేసి డెకరేషన్ చేస్తున్నా చుట్టంతా. నాకు ఇలా చేయాలి అంటే బాగా ఇష్టము. అందుకనే ఏదో ఒకటి ఆలోచించుకొని ఏదో ఒకటి థీమ్తోన చేస్తాను. ఎట్లా వస్తుందో అని అనుకొని స్టార్ట్ చేస్తా, బట్ మంచిగానే వస్తుంది. ఇదైతే ట్రీ ఇలా వచ్చింది. వన్ని ఇలా రాశాను. లైట్స్ ఆఫ్ చేసి చూస్తే ఇలా ఉంది. మొత్తానికి అయితే ఇలా డెకరేషన్ అయింది. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. మా చిన్నోడు రెడీ అయ్యి వచ్చాడు. వచ్చి మంచిగా ఫొటోస్ కోసము ఫోజులు ఇస్తున్నాడు. మా చిన్నోని కోసం కేక్. మొత్తానికైతే ఇలా టర్న్అవుట్ అయింది నా డెకరేషను. ఎలా ఉందో కామెంట్ చేయండి ప్లీజ్. కొంచెం నన్ను సపోర్ట్ చేయండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
మా చిన్నోడైతే ఏడుస్తూనే ఉన్నాడు. అయినా కానీ మేము తొందర తొందర ఫొటోస్ తీసేసుకుంటున్నాము. ఒక 2 మినిట్స్ అట్లా ఏడ్చిండు, తర్వాత ఊరుకున్నాడు. కేక్ రెడీ చేసి కేక్ కట్ చేయడానికి రెడీ అయ్యాము.
హ్యాపీ బర్త్డే పాడనా? హ్యాపీ బర్త్డే బుడ్డోడా, హ్యాపీ బర్త్డే చిన్నోడా.
ఫైనల్గా మా పెద్దోడైతే హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అని పాట పాడుతున్నాడు.
పాడానా? హ్యాపీ బర్త్డే ప్రభు.
పాట పాడుతుంటే కేక్ కట్ చేయడానికి రెడీ అయిపోయాడు వాడు.
పాడాలా పాట?
Happy birthday to you, happy birthday to you చిన్నోడా, హ్యాపీ
ఫైనల్గా కేక్ కట్ చేస్తున్నాము.
Happy birthday,
మా పెద్దోనికి కూడా
birthday to.
happy first month birthday చిన్న తల్లి.
అన్ని మంతులు చేశాను. 1st month నుంచి 12th month వరకు వానికి ఏదో ఒక థీమ్తో చేసా. చాలా అంటే చాలా బాగా వచ్చాయి వాడివి, బాగున్నాయి. మీకు కావాలంటే కామెంట్ చేయండి, పిక్స్ యాడ్ చేస్తా. చాలా అంటే చాలా బాగున్నాయి అవి. ఫైనల్గా కేక్ కట్ చేసుకొని మేమైతే తింటున్నాము. 1st month birthday celebrations అయితే ఇలా అయ్యాయి.
ఏ చిట్టు గారు చూడేలా.
ఎలా ఉందో కామెంట్ చేయండి, మర్చిపోకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్.
అమ్మా, ఎన్నో చేస్తున్నాడు రా బాబు. అవతో ఇది అవద్దు పోమా.
మా మమ్మీ మా చిన్నోనికి తినిపించడానికి ట్రై చేస్తుంది. తిను అంటే వాడు ఆ అని నోరు కూడా తెరుస్తున్నాడు. అదిగోండి, నోరు కూడా తెరుస్తున్నాడు వాడు తినడానికి అప్పుడే. ఫైనల్గా అయితే మా వేదాంశ్ బర్త్డే సెలబ్రేషన్ ఇలా
మళ్ళా
నానా బాగుంది కదా?
అయ్యింది. Thank you అండి, బాయ్.
కొడే.